ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. రెండు వేల ఇరవై నాలుగులో తొలి ఏకాదశి పండుగ గురించి తెలుసుకుందాం. వీడియోను మొత్తం చూడండి. ఏకాదశి అనేది చంద్రమాసంలో పదకొండవ తిథిని సూచిస్తుంది. ప్రతి చాంద్రమాన మాసంలో రెండు ఏకాదశులు ఉంటాయి. వాటిలో ఒకటి శుక్లపక్షం, మరొకటి కృష్ణపక్షంలో వస్తుంది. ఏకాదశులు విష్ణు ఆరాధనకు అంకితం చేయబడ్డాయి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని ఆషాఢి ఏకాదశి అంటారు. దీనినే తొలి ఏకాదశి, దేవశయన ఏకాదశి, పద్మ ఏకాదశి, మహా ఏకాదశి, హరిశయన ఏకాదశి మొదలైన వివిధ పేర్లతో పిలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తొలి ఏకాదశి పండుగ ఏ రోజు జరుపుకోవాలో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, ఏకాదశి తిథి పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. కనుక పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం తొలి ఏకాదశి పండుగ జరుపుకోవాలి. తొలి ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు పూజా సమయాలు: పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయం ఆరు గంటల లోపు, ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషముల లోపు, ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల యాభై మూడు నిమిషముల లోపు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషముల లోపు చేసుకోవాలి. ఇది పూజ ప్రారంభ సమయం. నా ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.